Hi friends, welcome to karanyas kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో sorakaya garelu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాల్లో చాలా రుచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఒక 2 నుంచి 3 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. అతి రుచికరమైన చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే sorakaya appalu లేదంటే garelu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. సొరకాయ గారెల కోసం ముందుగా కొంచెం చిన్న సైజులో ఉండే సొరకాయని తీసుకోండి. పెద్దదైతే ఒక హాఫ్ కానీ లేదంటే పావు వంతు కానీ సరిపోతుంది. ఇప్పుడు అటువైపు ఇటువైపు ఉండే పార్ట్స్ని కట్ చేసేసుకుని పీలర్తో పైన ఉన్న తొక్కనంతా కూడా పీల్ చేసుకోండి. ఇలా తొక్కంతా కూడా తీసేసుకుని శుభ్రంగా నీళ్ళతో కడుక్కుని ఫస్ట్ సెంటర్లో ఇలా కట్ చేసుకోండి రెండు భాగాలుగా. ఆ సెంటర్లో ఉన్న గింజలు అనేవి బాగా ముదిరిపోయినవి ఉంటే తీసేసేయండి. లేత సొరకాయ అయితే అలాగే మొత్తం తురుముకోవచ్చు, కానీ ముదిరిందైతే మాత్రం వీలైనంత వరకు సెంటర్లో ఉన్న పార్ట్ని తీసేసేయండి. నేనైతే తీసేస్తున్నాను. సో ఇలా రెండు భాగాలకి ఉన్న ఆ పార్ట్ని తీసేసేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ దీన్ని శుభ్రంగా మరొకసారి కడుక్కుని ఒక గిన్నెలోకి ఇలా గ్రేటర్ని తురుముకునే దాన్ని పెట్టుకుని మొత్తం సొరకాయ అంతా కూడా తురుముకోవాలి. ఇలా సొరకాయని తురుముకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి ఒక చిన్న అల్లం ముక్కను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 4 లేక 5 పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా వేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ వీటిని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగానే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. వేసి జస్ట్ ఒక పల్స్ చేసేసి ఆపేసేయండి. వీటిని ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం ముందుగానే తురుము పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకోండి. నేను తీసుకున్న సొరకాయ తురుము టోటల్గా 2 కప్పుల వరకు వచ్చింది నిండుగా. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి అండ్ పల్లీల మిశ్రమం ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. అండ్ టేస్ట్ కోసం 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యం పిండి వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల సొరకాయ తురుముకి 2 కప్పుల బియ్యం పిండి పడుతుంది. సో ఒక్కొక్కసారి తగ్గొచ్చు, పెరగొచ్చు. అందుకని ఫస్ట్ 1.5 కప్పు వేసుకుని ఒక హాఫ్ కప్పు అలా పక్కన పెట్టుకోండి. సరిపోకపోతే ఆ హాఫ్ కప్పు వేసుకోవచ్చు, సరిపోతే ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సొరకాయలో ఉండే నీరు శాతాన్ని బట్టి బియ్యం పిండి ఎంత పీల్చుకుంటుంది అనేది ఉంటుంది. అందుకని కరెక్ట్గా చెప్పలేము. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని ఇవంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి.
సో ఇలా సొరకాయని ఆ తురుముని ఇందులోకి ఒత్తుకుంటూ ఇలా గట్టిగా ఒత్తారంటే ఎక్స్ట్రా నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అసలు మీకు చూస్తే ఫస్ట్ వాటర్ పడతాయేమో అని అనిపిస్తుంది, కానీ మీరు అలా ఒత్తుతూ ఉండండి, చక్కగా నీళ్ళు ఏమీ పట్టవన్నమాట. ఇలా ఒక ముద్దలాగా వచ్చేస్తుంది. నేను ఇందులో అయితే ఒక్క చుక్క నీళ్లు కూడా పోయలేదు. మీకు ఒకవేళ పిండి ఎక్కువైంది అనుకోండి, ఎంత కలిపినా కలవట్లేదంటే అప్పుడు కొంచెం నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. పిండి సరిపోకపోతే మరి కొద్దిగా పిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి మనం గారెలు చేసుకునేడానికి వీలుగా. ఇక్కడ నాకు ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అనేది మిగిలింది. సో చూసుకుని పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెలు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. అందుకన్నా ముందు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. వీలైనంత వరకు ఇలా వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకున్నారంటే ఎక్కువ గారెలు పడతాయి. సో ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని చేతిని తడి చేసుకోండి. అదే తడి చేతితో ఒక పాలిథిన్ కవర్ని కూడా ఇలా తడుపుకోండి. నెక్స్ట్ పిండి ఉండను సైడ్ నుంచి తీసుకుని కొద్ది కొద్దిగా మీరు ఏ సైజులో అయితే గారె చేసుకోవాలి అనుకుంటారో ఆ సైజుకి తగ్గట్లుగా పిండి ఉండను తీసుకుని ఆ పాలిథిన్ కవర్ మీద పెట్టి మనం గారెలు ఎలా వేసుకుంటామో అలాగే ఒత్తుకుని సెంటర్లో ఒక హోల్ పెట్టుకోవడమే. మరీ ఎక్కువ మందం కాకోకుండా ఒక పావించు మందము లేదంటే హాఫ్ ఇంచు మందంతో ఒత్తుకోండి. మీరు పావించి మందంతో ఒత్తుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ మందం అంటే కొంచెం మందం పెంచారంటే లోపల సాఫ్ట్నెస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. కొంచెం పలుచగా ఒత్తుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇలా ఒత్తుకుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నూనె కూడా కాగి ఉంటుంది. మరీ బాగా పొగలు రావాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్ హీట్ ఉంటే సరిపోతుంది. ప్రిపేర్ చేసుకున్న గారెను ఒక్కొక్కటిగా ఇలా నూనెలో వేసుకోండి. నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. 3 లేదా 4 అయితే సరిపోతాయి. మీ కడాయి వెడల్పును బట్టి చూసుకుని వేసుకోండి. ఇలా వేసి హై ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్లేమ్ తగ్గించాల్సిన అవసరం లేదు, నూనె పీల్చేస్తాయి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఒకవైపు రంగు వచ్చిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇవి వేడి మీదైనా బాగుంటాయి, చల్లారిన తర్వాతైనా బాగుంటాయి. స్నాక్ టైంలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. ఇన్స్టెంట్గా ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెలను ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ బ్యాచ్ను కూడా ఇదే విధంగా వేసుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే sorakaya garelu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సొరకాయ గారెల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.